హన్మకొండ జిల్లా ఐనవోలు మండలం కొండపర్తి గ్రామంలో రహదారి దుస్థితిపై యువకులు ఆందోళనకు దిగారు. కొండపర్తి మీదుగా వెళ్లే ప్రధాన రహదారిని అధికారులు తొలగించి కంకర పోసి వదిలివేయడంతో గత కొన్ని నెలలుగా ప్రయాణం నరకప్రాయంగా మారిందని యువకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కంకర రోడ్డుపై రోజు ప్రమాదాలు జరుగుతున్నాయని, వాహనాలు దెబ్బతింటున్నాయని ఆగ్రహం వ్యక్తం చేసిన గ్రామస్తులు రోడ్డుపై రాకపోకలను నిలిపివేసి ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. పలుమార్లు అధికారులు, ప్రజాప్రతినిధులకు చెప్పినా స్పందించకపోవడంతో చివరికి రోడ్డుపైకి దిగామని తెలిపారు. తక్షణమే కలెక్టర్ చర్యలు తీసుకుని ప్రమాదకరంగా మారిన రహదారిని బాగు చేయాలని యువకులు డిమాండ్ చేస్తున్నారు. సమస్య పరిష్కరించకపోతే కలెక్టరేట్ ముట్టడిస్తామని కూడా హెచ్చరించారు.
అందరు ఉన్నారు.
మరి ఇప్పుడు ఇంకా పోతుంది.
ఇంకా బాగాలేదు బాబాయ్, ఇంకా బాగాలేదు.
ఓన్లీ మా కోసం అనే రోడ్డు ఇక్కడ రోడ్డు మా గురించి అలానే చేసేయడా మీకు కాదా?
బండమాటి కాడ సగం రోడ్డు ఉన్నది చూడు, అది మొత్తం తీసేసిన.
రోడ్డు వస్తే నీకు పోవా?
మళ్ళీ అడిగి అందరి కోసం మరి
ఊరు మొత్తం కాదా? మరి అందరి కోసం నీకు పోవా?
ఆటో పోదా
వాడికి ఆడు పోతూ
మేమేమంటాం మామ, అందరి
కావాలి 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 కావాలి.
మంచిదే, మీరు చేసేది 100% కరెక్టే.
నిల్చున్న రోడ్డు కోసమే. 2 సంవత్సరాలు,
3 సంవత్సరాలు అన్న.
కష్టం, ఊరికి రావడం కష్టం.
మంచిగా రావాలని కోరుకుంటే ఈ రోడ్డు ఎట్లా సూపర్ సూపర్.
ఇప్పుడు నా బాంబాయి రోడ్డు
ఇంకా పోతారని.
అయినా మనం ఎట్లా పోతానా రోజు రోజు ముందాడి చేస్తే తప్ప మనకి ఈ రోడ్డు పడేటట్టు లేదు ఇక్కడ.
ఇప్పుడు అందరు ఇట్లా నార్మల్ గా పోతారు, అది ఏమైతుంది, పోనీ తిట్టుకుంటే పోతారు తప్ప ఆగుతలేరు.
అంతే ఆగుతలేరు.
అందరు ఇబ్బంది పడితే
అందుకే ఈరోజు కంపల్సరీ ఆపుతాను. ఇక
అది అందరి సమస్య అవుతుంది.
ఈ ఒక్కరు ఇద్దరు ఇబ్బంది పడితే కానీ ముచ్చట ఊరు మొత్తం ఇబ్బంది పడాలి. ఊరు మొత్తం ఇబ్బంది పడ్డప్పుడు అందరికీ తెలుస్తుంది, లేకపోతే తెలియదు మన సమస్య.
నాకు అర్జెంట్ పని ఉన్నది, నేను ఒక్కరిని పోతా అంటే ఇది ఇక్కడనే ఉంటుంది, వాడు ఎవరు దేక్తలేడు. అందరు ఇబ్బంది పడితే అందరికి ఇబ్బందులే ఉంటాయి. అరే మరి రైటే కదరా అని అందరికి ఒక ఆలోచన అన్న వస్తుంది. ఒకసారి ఎమర్జెన్సీ అన్న వాళ్ళని ఇబ్బంది లేదు, పోలీ ఇబ్బంది పడకుండా పోలీ. ఏమైతే
నువ్వు ఏం మాట్లాడతావు? ఎట్లా రెగ్యులర్గా వస్తాను అమ్ముకోనికి?
అవునే, ఇప్పుడు గిన్ని రోజుల.
సాఫ్ చేస్తాను, మళ్ళీ రోడ్డు పోతలేరు.
కవర్ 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 పో.
రోడ్డు పోతలేరు. ఏంది ఇది అంతా మొత్తం మీద ఇట్లా టైర్లు ఖరాబ్ అయితే మనుషుల కింద కొడతాను,
వీడి వీడి అనుకుంటాడు అంత.
తలకాయలు వాళ్తాయి, రెక్కలు.
తలకాయలు పలుగుతాయి. వాళ్ళకి ఏమనిపిస్తే వాళ్ళు ఒకసారి ఈ రూట్కి వస్తే అధికారులు వస్తే తెలుస్తుంది.
అదే అన్న, అందుకు
ఇదానా?
అధికారులు రూట్కి వచ్చినా ఏమున్నది, పెద్ద బండ్ల వాటికి ఏం కాదు.
దానికోసమే కదా మేము చేసేది.
ఇప్పుడు ఆయనే పట్టిండు, నేను ఎందుకు చేయొద్దు, నా ప్రభుత్వం వచ్చింది, నా ప్రభుత్వంలో ఎందుకు చేయాలి అనేది ఉండదు. రోగ అందరినీ జనాలను కాపాడుకోవాలి.
కాదు, ఇప్పుడు ఏదో మా కొడుకులాట కాదన్న, ఊరు మొత్తాన్ని,
అంతే, ఊరు
మనలో పోయినారు అన్న
ఊరు మొత్తాన్ని, కానీ ఎవడొచ్చి మాట్లాడు,
మొత్తాన్ని కాదు, మొత్తం ఐలో నుంచి మొదలు పెడితే
ఇది మీ
అంత ధైర్యం ఎవరికి లేదు.
ఇక్కడ దాకా ఏంటన్నా ఐలో నుంచి మొదలు పెడితే ఇక్కడ దాకా వస్తాను.
సమస్య కాదా? మీ సమస్య రా. గోర్లగడ్డ మీద రాంబాబు గారు వెయిట్ చేస్తున్నాడు రా.